హలో ఫ్రెండ్స్, నమస్తే. 2 నిమిషాల్లో 5 లక్షల రూపాయల లోన్ ఫోన్‌పే వాడే వారికి గుడ్ న్యూస్. ఇంట్లో నుంచే ఎక్కడికి వెళ్లకుండానే సులభంగా లోన్ పొందొచ్చు. 5 లక్షల వరకు మొత్తం లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో పడుతున్నారా? అందుకని లోన్ తీసుకోవాలని సూచిస్తున్నారా? అయితే గుడ్ న్యూస్. మీరు ఫోన్‌పే వాడుతూ ఉంటే సులభంగానే రుణం కోసం అప్లై చేసుకోవచ్చు. instant లోన్ ఆప్షన్ అందుబాటులో ఉంది. 25,000 నుంచి 5 లక్షల వరకు లోన్ పొందొచ్చు. ఇంతకీ లోన్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి, వడ్డీ రేట్ ఎలా ఉంటుందనే అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఫోన్‌పే పలు సంస్థల భాగస్వామ్యంతో తన ప్లాట్ఫామ్లో లోన్ సేవలు కూడా అందుబాటులో ఉంచింది. దీనికోసం ఫోన్‌పే ప్రిపర్ అనే సంస్థ భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఇక్కడ ప్రిపర్ అనే సంస్థ హీరో ఫిన్కార్ప్ సహా పలు ఇతర లెండింగ్ సంస్థలతో జతకట్టింది. వీటి ద్వారా కస్టమర్లకు రుణాలు అందిస్తుంది. ఇంతకీ ఫోన్‌పే ద్వారా లోన్ కోసం ఎలా అప్లై చేయాలి, పర్సనల్ లోన్ పూర్తి వివరాలు ఏంటి వంటి అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఫోన్‌పే యాప్ ఓపెన్ చేయగానే పైన మీకు పలు స్లైడ్స్ కనిపిస్తాయి. వీటిలో ప్రిపర్ పర్సనల్ లోన్ ఆప్షన్ ఎంచుకోవాలి. దానిపై క్లిక్ చేయాలి. ఇప్పుడు కొత్త పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు 2 నిమిషాల్లో 25,000 నుంచి 5 లక్షల వరకు లోన్ పొందొచ్చు అని ఉంటుంది. అప్లై now option కూడా కనిపిస్తుంది. కిందకు వస్తే లోన్ వివరాలు ఉంటాయి. ముందు ఎలిజిబిలిటీ చెక్ చేసుకోవాలి. తర్వాత లోన్ అమౌంట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కేవైసీ అప్లోడ్ చేయాలి. బ్యాంక్ అకౌంట్ వెరిఫై చేసుకోవాలి. ఇలా లోన్ ప్రాసెస్ ఉంటుంది. 6 నెలల నుంచి 48 నెలల వరకు టెన్యూర్ పెట్టుకోవచ్చు. వడ్డీ రేటు 18% నుంచి 36% వరకు ఉంటుంది. ప్రాసెసింగ్ ఫీజు 3% నుంచి 5% వరకు ఉంటుంది. ఉదాహరణకు మీరు 1,00,000 రూపాయలు లోన్ తీసుకోవాలని భావిస్తే 18% వడ్డీ రేటు అయితే ఏడాదికి ప్రాసెసింగ్ ఫీజు 3,000 కట్ అవుతాయి. జీఎస్టీ కింద 540 రూపాయలు కట్టాలి. ఇంకా స్టాంప్ డ్యూటీ 275 రూపాయలు చెల్లించాలి. మొత్తంగా బ్యాంక్ అకౌంట్లోకి 96,185 రూపాయలు జమ అవుతుంది. నెలవారీ ఈఎంఐ 9,168 రూపాయలు అవుతుంది. మొత్తంగా మీరు 1.1 లక్షల వరకు చెల్లిస్తారు. లోన్ పొందాలని భావించేవారు అప్లై now ఆప్షన్పై క్లిక్ చేయాలి. తర్వాత ఫోన్ నెంబర్ వెరిఫై చేసుకోవాలి. అటుపై మీ వివరాలు, జాబ్ వివరాలు అందించాలి. మీ వద్ద pay slip, bank account, Aadhaar, PAN card వంటి డాక్యుమెంట్ ఉండేలా చూసుకోండి. 2 నిమిషాల లోన్ అర్హత తెలిసిపోతుంది. మీరు ఒకవేళ ఎలిజిబిలిటీ ఉంటే మీకు వచ్చిన లోన్ లిమిట్లో మీకు నచ్చిన మొత్తం రుణం రూపంలో పొందొచ్చు. లోన్ డబ్బులు 24 గంటల్లో మీ బ్యాంక్ అకౌంట్ జమ అవుతాయి. ఇలా చాలా సింపుల్గా లోన్ పొందొచ్చు.